Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, ఒక వారం రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. ముత్లా ప్రాంతంలో ఒక బకాలలో పనిచేసినటువంటి వ్యక్తి, ఆ బకాలలో కొనడానికి వస్తువులు వచ్చినటువంటి ఒక వ్యక్తి డబ్బులు ఇవ్వకుండా పారిపోతుండటంతో అతన్ని పట్టుకోవడానికి చేసినటువంటి ప్రయత్నంలో ఇతను తీవ్రమైన గాయాలు అవడంతో జహ్రా హాస్పిటల్ అడ్మిట్ చేశారు. దాని తర్వాత అతను ప్రాణాలు కోల్పోయడం చేసి మనం చెప్పుకున్నాం కదా. ఈ కేసులో ఎవరైతే ఆ వ్యక్తి ప్రమేయం ఉందో, ఎవరైతే ఆ వ్యక్తి డబ్బులు ఇవ్వకుండా పారిపోయి ఈ మరణానికి కారణమయ్యాడో ఆ కువైట్కి సంబంధించిన పౌరుణ్ణి కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఎట్టకేలకి అదుపులో తీసుకున్నారు. అక్కడ ఉన్న సీసీ కెమెరాలు, అలాగే ప్రత్యక్ష సాక్షులు, వీటన్నిటి ఆధారంగా ఆ వ్యక్తిని గుర్తించి అదుపులో తీసుకోవడం జరిగింది. విచారణలో తెలియదు ఏంటంటే గతంలో కూడా ఇలాంటి సంఘటనలకు అతను పాల్పడినట్లు ఒప్పుకున్నాడు. ఎందుకంటే దీనికి కొద్ది రోజుల క్రితమే ఇలాంటి సంఘటన ఒకటి కువైట్లో చోటు చేసుకుంది. అయితే ఆ సంఘటనలో ఆ వ్యక్తి ప్రాణాలు ఇతనికి కోల్పోలేదు, కానీ తీవ్రమైన గాయాలు ఇతనికి అయ్యాయి. కానీ ఈ ఘటనలో మాత్రం అతనికి తీవ్రమైనటువంటి గాయాలై జహ్రా హాస్పిటల్లో ప్రాణాలు కోల్పోయడం చేసి మనం అప్పుడు చెప్పుకోవడం జరిగింది. సో ఎట్టకేలకి దానికి కారకులైనటువంటి ఆ కువైట్కి సంబంధించిన పౌరుని భద్రతాధికారులు అదుపులో తీసుకున్నారు. అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. రమదాన్ మాసం ఆఖరి రోజులైతే కనుక ప్రస్తుతానికి రమదాన్ మాసం ఆఖరి పది రోజులకు చేరుకుంది. సో ఈ సందర్భంగా కువైట్లోని పలు ప్రాంతాల్లో కువైట్కి సంబంధించినటువంటి పిఐఎఫ్ అనగా Public Authority for Food and Nutrition Department వాళ్ళు తనిఖీలు నిర్వహించారు. సో మాంసం కానీ, కాయగూరలు కానీ, పండ్లు కానీ ఇలాంటి వాటిలో ఎవరైనా సరే అవకతవకలకి పాల్పడినట్లయితే, అంటే ధరలు పెంచి అమ్మడం కానీ, లేదంటే మంచి క్వాలిటీతో కూడినటువంటి వస్తువుల్ని అమ్మకపోవడం కానీ, ఇలాంటివి ఏదైనా చేసినట్లయితే, అలాగే ఏదైనా మోసాలకి పాల్పడినా సరే, మోసాలంటే జనరల్గా ఇప్పుడు కూరగాయలు కానీ ఈ పండ్లు కానీ ఏం చేస్తారంటే కొన్ని సూపర్ మార్కెట్లో మనం చూసినట్లయితే వాటిని ప్యాక్ చేసి పెట్టేసి ఉంటారు ఆల్రెడీ. సో ప్యాకింగ్ పైన చూడడానికి మాత్రం చాలా నిగనిగలాడుతుంటాయి పండ్లు కానీ కాయగూరలు కానీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. కానీ ఆ ప్యాక్ పైన సీల్ తీసి కాయను పైన ఉన్నటువంటి తీసిన తర్వాత చూస్తే కింద ఉన్నవన్నీ కూడా పాడైపోయి ఉంటాయి. చిన్న చిన్న కాయలు లేదంటే పాడైపోయినట్టు ఇలాంటివి ఉంటాయి అన్నమాట. సో అలాంటి మోసాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే బై సీల్ ఉంటుంది కాబట్టి మనం అక్కడ ఓపెన్ చేసి చూడలేము, కంపల్సరీ ఇంటికి తీసుకొని రావాల్సింది. ఇంటికి తీసుకొచ్చి ఓపెన్ చేసిన తర్వాత అవి పాడైపోయినా సరే తీసుకెళ్ళి రిటర్న్ ఇవ్వలేం కదా. సో ఆ విధంగా కొన్ని మోసాలు జరుగుతుంటాయి. సో వీటన్నిటిపైన కువైట్కి సంబంధించిన పిఏఎఫ్ఎన్ వాళ్ళు అయితే తనిఖీలు నిర్వహించారు. ఆ విధంగా ఎవరైనా చేయంటే కనుక వారిపైన చర్యలు తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తారు. అలాగే కొన్ని ఉల్లంఘనలు కూడా నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఒక వీడియో ఉంది, ఆ వీడియో కూడా మీరు గమనించవచ్చు. అలాగే దానితో పాటుగా ముబారికా ప్రాంతంలో ఉన్నటువంటి ఈ చేపల మార్కెట్ ఏదైతే ఉందో అక్కడ కూడా కువైట్కి సంబంధించినటువంటి పిఎఫ్ఎన్ వాళ్ళు తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో సుమారు ఒక పదకొండు చేపల స్టాల్స్ ఏవైతే ఉంటాయో వాటిని సీజ్ చేసినట్లుగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు పాడైపోయినటువంటి చేపలను అక్కడ అమ్మడం జరుగుతూ ఉంది. అంటే తినడానికి పనికిరావు ఇంకవి. సో ఆ స్టేజ్లో ఉన్నటువంటి చేపలు అవి. సో అలాంటి వాటిని గుర్తించడంతో వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది. సో వీటికి సంబంధించిన వీడియో ఉంది, వాటిని ఒకసారి మీరు గమనించవచ్చు.
Some dishonest shop owners place the spoilt items at the bottom and good items on top, making it difficult for consumers to detect.
بعض المخالفين أصحاب النفوس الضعيفة وضع الجهة التالفة بالأسفل والجهة السليمة بالأعلى، فما راح يبين لدى المستهلك أن هذا تالف أو هذا.
The General Authority for Food and Nutrition is committed to ensuring that consumers receive healthy and safe food.
الهيئة العامة للغذاء والتغذية حريصة على وصول غذاء صحي وآمن لدى المستهلك. نقوم بتكثيف الجولات التفتيشية قبل شهر رمضان وأثناء شهر رمضان المبارك، وذلك للتأكد من صلاحية المواد الغذائية التي يتم تقديمها أو تحضيرها أو إعدادها أو عرضها للبيع لدى المستهلك، وكذلك التأكد من الاشتراطات الصحية الخاصة والعامة في المنشآت الغذائية، وكذا وأيضا يتم التأكد من العمال حاصلين على شهادات صحية صادرة من الجهات المختصة تبين من الخلو خلو من الأمراض، وكذلك النظافة الشخصية للعمال في تقليم الأظافر ولبس الملابس النظيفة، وكذلك التأكد من النظافة العامة للمنشأة الغذائية أثناء العمل.
We intensify our inspection campaigns before and during the holy month of Ramadan to verify the quality of food items that are prepared, presented, or displayed for sale. This includes ensuring compliance with specific and general health requirements during food inspections. Additionally, we ensure that workers possess valid health certificates issued by the relevant authorities, confirming they are free from diseases. We also monitor personal hygiene practices, such as keeping nails trimmed and wearing clean clothing, as well as maintaining overall cleanliness in food preparation areas.
أي شكوى يتم الاتصال على الخط الساخن مئة وثمانين ثلاثة سبعة صفر أو إرسال الواتساب.
For any complaints, consumers can contact the hotline at eighteen thousand three hundred seventy or send a WhatsApp message to complain.
يقوم الموظفين باتخاذ الإجراءات اللازمة فور وصول الشكوى أو البلاغ. عملية.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy.
تم إغلاق إحدى عشر بسطة سمك في سوق المباركية، وذلك لعرض بيع مواد غذائية غير صالحة للاستهلاك الآدمي.
Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh.
نلاحظ
And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all.
طبعا البسطات هذه كلها عرض لبيع مواد غذائية غير صالحة للاستهلاك.
And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be?
గతంలో ఒక వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది, కువైట్లో ఓటికి నోటు కేసులో ఒక కువైట్కి సంబంధించిన ఒక మాజీ మంత్రిని అదుపులో తీసుకున్నారని చెప్పేసి. సో ఆయనకి సంబంధించిన కేసు అయితే విచారణ కొనసాగుతుంది. సో ఈ కేసులో ఆయన్ని విడుదల చేయడానికి అయితే కోర్టు నిరాకరించింది.
Let's go!
మరోసారి వాయిదా అనేటువంటిది ఏప్రిల్ తొమ్మిదో తారీఖుకి వేయడం జరిగింది.
Hey! Yeah, this is my life, my strife, my right to fight, to die on.
so ఇంతకీ ఏం జరిగిందంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో జరిగినటువంటి జాతీయ ఎన్నికల్లో ఆయన ఓటికి నోటు ఇవ్వడం జరిగింది.
And this is my game to play, to claim a brand new name, oh.
అంటే ఓట్లని డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం జరిగిందని చెప్పేసి ఆరోపణలు రావడంతో అప్పట్లో అది దానికి సంబంధించిన కేసు నమోదవడంతో ఆయన అదుపులో తీసుకున్నారు.
And I ain't gonna lie to you, I'm a bit nervous that I might screw everything up that I've ever done. But what's the point of living if you ain't having fun?
అప్పటి నుంచి ఇది కేసు అయితే కొనసాగుతుంది.
I guess I'll try this, try that, might miss, gotta find what I'm good
so మళ్ళీ ఇది ఏప్రిల్ తొమ్మిదో తారీఖు అయితే వాయిదా పడింది.
కువైట్లో విడాకుల సంఖ్య పెరిగినట్లు గణాంకాలు అయితే తెలియజేస్తున్నాయి.
I guess I look here, look there, over where am I scared, where am I at?
రెండు వేల ఇరవై నాలుగు December ఆఖరి కల్లా సుమారుగా ఎనభై నాలుగు వేల నాలుగు వందల నలభై రెండు మంది విడాకులకు apply చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు.
I gotta make it in this life, whatever makes me happy, know I'm doing things right. Sipping in the summer on a goose and Sprite, or find a nightclub for the end of the night, oh.
so కువైట్లో విడాకుల సంఖ్య అయితే పెరిగింది. సో దీనిపైన ప్రస్తుతానికి ఒక ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేసి దీనిపైన కఠినంగా ఖచ్చితంగా కొన్ని చర్యలు అయితే తీసుకోవాల్సి, కొత్త రూల్స్ అయితే తీసుకురావాల్సి ఉంటుందని చెప్పేసి ప్రస్తుతానికి అయితే ఆలోచిస్తున్నారు.
And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be?
ఎందుకంటే ఈ విధంగా ఎక్కువగా విడాకులు కనుక పెరుగుతూ పోయాయి అనుకోండి కష్టం.
And do you believe you can do anything?
సో వాటిని మనం కట్టడి చేయాలి.
But what you gonna do for it?
కట్టడి చేయాలి అనేసి అంటే నిబంధనలు కొద్దిగా కఠినతరం అయితే చేయాల్సి ఉంటుంది.
How you gonna move for it? What you gonna be?
సో కొద్దిగా నిబంధనలు అనేటువంటి కఠినతరం చేసినట్లయితే విడాకులు ఎక్కువగా అవ్వకుండా ఉండడానికి అయితే అవకాశాలు ఉంటాయి. అలాగే వాళ్ళు సర్దుకొని పోవడానికి కూడా అవకాశాలు అయితే కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైతే వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా కల్పిస్తామో అప్పుడు చిన్నపాటి గొడవలు కూడా విడాకులు తీసుకోవడానికి అయితే అవకాశాలు ఉంటాయి. అదే కొద్దిగా నిబంధనలు కఠినతరం చేశారనుకోండి, కొద్ది రోజులు సర్దుకొని కాపురం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. సో అదే కొన్ని సంస్కరణలు అయితే కనుక తీసుకొని రావడం కోసం చెప్పేసి ఆలోచిస్తుంది ప్రస్తుతానికి గవర్నమెంట్. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లో సెంట్రల్ బ్యాంక్ నిబంధనలకి లోబడి ఎవరైతే నడుచుకోకుండా ఉండేటువంటి ఎక్స్చేంజ్ సెంటర్లు ఉంటాయో, మనీ ఎక్స్చేంజ్ సెంటర్లు, అలాంటి ఎక్స్చేంజ్ సెంటర్లకు సంబంధించి కొంత గడువు ఇచ్చారు. ఆ గడువులో కనుక వాళ్ళు ఆ నిబంధనలు సరి చేసుకోకపోతే వారిపైన చర్యలు తీసుకోబడుతుంది. అలాగే వారికి సంబంధించిన లైసెన్సులు కూడా రద్దు చేయబడుతుంది. వారికి సంబంధించిన డబ్బులు కూడా స్వాధీనం చేసుకుంటారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. సో దానికి సంబంధించిన ఆఖరి గడువు అయితే తెలియజేయడం జరిగింది మార్చి ముప్పై ఒకటి. మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు కువైట్లో ఉన్నటువంటి మనీ ఎక్స్చేంజ్ సెంటర్లు ఏవైతే ఉంటాయో వాటిలో ఏ ఎక్స్చేంజ్ సెంటర్లు అయితే సెంట్రల్ బ్యాంక్ నిబంధనలకు లోబడి లేకుండా ఉంటారో అలాంటి వారు వాటిని తప్పనిసరిగా సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. లేని పక్షంలో వారికి సంబంధించి అకౌంట్స్ అన్నీ సీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఆ లైసెన్సులు కూడా క్యాన్సిల్ చేయబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. హవల్లి గవర్నరేట్లోని ఒక అపార్ట్మెంట్లో మంటలు చెలరేగాయి. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి బద్ హవల్లి గవర్నరేట్లోని ఒక అపార్ట్మెంట్లో మంటలు చెలరేగాయి. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకుని ఆ మంటలను అయితే అదుపులో తీసుకొచ్చారు. అయితే ఈ ఘటనలో ఒక ఇద్దరు వ్యక్తులకి తీవ్రమైనటువంటి గాయాలు అవ్వడంతో దగ్గర ఉండే హాస్పిటల్కి చికిత్స కోసం తరలించారు. దుబాయ్ గవర్నమెంట్ దుబాయ్లో భిక్షాటన చేస్తున్నటువంటి ఒక నూట ఇరవై ఏడు మందిని అదుపులో తీసుకున్నారు. వారి దగ్గర నుండి సుమారుగా యాభై వేల దిర్హమ్స్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో రమదాన్ మాసంలో భిక్షాటన చేయడం అటువంటిది నేరం. ఆ విధంగా చేస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటారు. అది కువైట్లోనే కాదు, దుబాయ్లో కూడా అదే పరిస్థితి. సో దుబాయ్లో చూడండి, ఏకంగా కువైట్లోనే మనం అడప అడపాదడపా చెప్పుకుంటున్నప్పుడు ఒక ఏడు మంది, ఎనిమిది మంది, పదకొండు మంది ఇలా చెప్పుకుంటున్నాం. దుబాయ్లో ఏకంగా నూట ఇరవై ఏడు మంది పట్టుబడ్డారంట. సో ఆ నూట ఇరవై ఏడు మంది పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. త్వరలో ఐపీఎల్ మ్యాచ్లు రానున్నాయి. ఐపీఎల్ మ్యాచ్లు అనగానే చాలామంది గుర్తు వచ్చేటువంటిది ఆన్లైన్ మనీ గ్యాంబ్లింగ్, అంటే ఆన్లైన్ ద్వారా బెట్టింగ్ నిర్వహించేవాళ్ళు. దీని బారిన పడి చాలామంది నష్టపోతున్నారు కదా. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మన భారతదేశానికి సంబంధించినటువంటి directorate general of G S T intelligence వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఎలాంటిది అనేసి అంటే సుమారుగా మూడు వందల యాభై ఏడు వెబ్సైట్స్ని వీళ్ళు బ్లాక్ చేశారు పూర్తిగా.
ఎందుకంటే వాటికి సరైనటువంటి అనుమతులు లేవు. అనుమతులు లేకుండా వీళ్ళు ఆన్లైన్ ద్వారా ఈ బెట్టింగ్స్ అనేది నిర్వహిస్తున్నారు. ఆ కారణం చేత మూడు వందల యాభై ఏడు వెబ్సైట్స్ అనేది కనుక వీళ్ళు బ్లాక్ చేయడం జరిగింది. అలాగే రెండు వేల నాలుగు వందల బ్యాంక్ అకౌంట్స్ని సీజ్ చేసి వారి దగ్గర నుంచి సుమారుగా నూట ఇరవై కోట్ల రూపాయలు అనేటువంటిది స్వాధీనం చేసుకున్నారు. సో గవర్నమెంట్ కూడా హెచ్చరిస్తుంది ఏమిటంటే, ఈ ఆన్లైన్ గ్యాంబ్లింగ్ సంబంధించినటువంటి అంటే ఈ బెట్టింగ్ సంబంధించినటువంటి వెబ్సైట్స్ ఏవైతే ఉంటాయో, అలాగే ఈ అప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో, ఈ ఆన్లైన్ మనీ గ్యాంబ్లింగ్ అంటే ఆన్లైన్లో బెట్టింగ్కి సంబంధించినటువంటి, ఇది ఐపీఎల్లోనే కాదు, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఈ గేమింగ్కి సంబంధించినట్టు కావచ్చు, అలాగే బెట్టింగ్కి సంబంధించినట్టు కావచ్చు, ఇలాంటివి చాలా ఉంటాయి. సో వాటికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ కావచ్చు, వెబ్సైట్ కావచ్చు, అలాంటి వాటిలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. డబ్బులు పోగొట్టుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. అవకాశాలు కాదు, అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే ఇలాంటి వాటిలో ఏం చేస్తారంటే ఫస్ట్లో మనకి ఆశ చూపిస్తారు, ఒక ఐదు రూపాయలు పది రూపాయలు మనకి లాభం వచ్చేలాగా ఇవ్వడం జరుగుతుంది. అయ్యో లాభం వస్తుంది అని చెప్పేసి మనకు కొద్దిగా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇంట్రెస్ట్ పెరిగిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఒక్కసారిగా ఐదు రూపాయలు పది రూపాయలు వచ్చేటువంటిది ఒక్కసారిగా వెయ్యి రూపాయలు పోతుంది. అప్పుడు ఏంటి పరిస్థితి? రెండు సార్లు మూడు సార్లు మీకు డబ్బులు వస్తుంది, దాని తర్వాత ఎప్పటికీ రాదు, మీకు మొత్తం పోయేదే ఉంటుంది. లేదంటే అప్పుడప్పుడు మీకు ఆశ చూపిస్తారు. సో ఓవరాల్ పైన చూసుకుంటే మీకు వచ్చింది పది రూపాయలు, పోయింది వెయ్యి రూపాయలు. అంటే మీకు అప్పుడు ఓవరాల్ పైన మీకు లాసే కదా వచ్చింది. ఇప్పుడు పదిసార్లు పది రూపాయలు వచ్చింది మీకు అంతే, కానీ ఒకసారిగా వెయ్యి రూపాయలు పోయింది. అప్పుడు ఏం పరిస్థితి? సో అలా ఉంటాయన్నమాట ఆన్లైన్ అన్నీ కూడా. సో ఆ విధంగా మనల్ని అట్రాక్ట్ చేసి దాని తర్వాత మనల్ని మోసం చేయడం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల చాలామంది లక్షలు కోట్లలో అప్పులైపోయి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ ఆన్లైన్ మనీకి సంబంధించినటువంటి బెట్టింగ్ యాప్స్ కానీ వెబ్సైట్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కొద్దిగా దూరంగా ఉండండి. అలాగే ఈ ఆన్లైన్ గేమ్స్కి సంబంధించిన వెబ్సైట్స్ కానీ అలాగే ఈ అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడా కొద్దిగా దూరంగా ఉండండి. అలాగే పిల్లల్ని కూడా వీటిపైన ఒక అవగాహన కూడా తీసుకురండి. ఎందుకంటే వీటి కారణంగా చాలామంది ఇప్పటికి కూడా ఇబ్బందులు పడుతున్నారు. పిల్లలు చేసినటువంటి తప్పులకి తల్లిదండ్రులు పాపం అప్పులైపోయి ఆస్తులు అమ్ముకొని ఏం చేయాలో తెలియక కొంతమంది ప్రాణాలు కూడా సూసైడ్ చేసుకొని చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే పిల్లలు కూడా ఇంట్లో చెప్పలేక వీళ్ళు చేసినటువంటి అప్పులు తీర్చుకోవడానికి ఎలాగ మార్గం తెలియక సూసైడ్లు చేసుకొని చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలాంటి సంఘటనలు అయితే జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక అవగాహన కూడా తెచ్చుకోండి. అలాగే మీ పిల్లలకు కూడా ఇలా వీటిపైన ఒక అవగాహన కూడా తీసుకురండి. ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ కానీ అలాగే ఆన్లైన్ గేమ్స్ కానీ ఇలాంటి వాటిల్లో ఎలాంటి నష్టాలు ఉంటాయి, వాటి వల్ల వచ్చే పరిణామాలు ఎలా ఉంటాయి, వీటి గురించి ఒక అవగాహన అయితే కనుక తీసుకురండి. సో ఇది ఎంతైనా సరే తప్పనిసరిగా మనకి అవసరం. అందులోనే ఇప్పుడు సీజన్ ఇంకా ఐపీఎల్ ఐపీఎల్ అనగానే మన మనలో చాలామంది క్రికెట్ అంటే ఒక పిచ్చి ఉంటుంది. సో ఆ పిచ్చి కారణంగా ఈ ఐపీఎల్ మ్యాచ్లు ఇలాంటివి వచ్చినప్పుడు ఈ బెట్టింగ్ వైపు ఎక్కువగా మన వాళ్ళు దృష్టి మరల్చడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల ఇరవై నాలుగు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఏడు దినార్ల ఏడు వందల పద్దెనిమిది పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల రెండు వందల ఇరవై ఏడు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉంటే అప్డేట్స్. సో బంగారం ధర మాత్రం ఏమాత్రం తగ్గట్లేదండి, అలాగే ఉంది. రోజు రోజుకి ఇంకా పెరగడం తప్ప తగ్గట్లేదు. కాబట్టి ఎవరైనా బంగారం కొనాలనుకునే ఉద్దేశం ఉంటే మాత్రం ఆలస్యం చేయకుండా కొనేసుకోండి, ఎందుకంటే పెరగడం తప్ప తగ్గడం అయితే కనుక ఉండదు. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చినటువంటి మన రెగ్యులర్ వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.